ఉక్కు అమ్మకాన్ని ఆపాలి, విశాఖ ఉక్కు అమ్మకాన్ని. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వ్యతిరేకించండి మోడీ ప్రైవేటీకరణ విధానాలు, వ్యతిరేకించండి మోడీ ప్రైవేటీకరణ విధానాలు.
ఈ రోజున విశాఖపట్నానికి కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి గారు వస్తున్నారు. సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారితో కలిసి కుమారస్వామి ఈ రోజున విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సందర్శిస్తున్నారు. ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడటానికి వస్తున్నారా, లేకపోతే అమ్మేయటానికి వస్తున్నారా, అమ్మేయటానికి రంగం సిద్ధం చేస్తున్నారా? కుమారస్వామి గారు స్పష్టం చేయాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకం ఆలోచనని, అమ్మకాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కుమారస్వామి గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు కొన్ని విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. విశాఖ ఉక్కు అనేది మొత్తం తెలుగు జాతి యొక్క హక్కు. దేశ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ ఒక గొప్ప పరిశ్రమ అది. 32 మంది ప్రాణత్యాగ ఫలితం విశాఖ ఉక్కు. 60 గ్రామాల రైతులు, సుమారు 20,000 మంది రైతులు వేలాది ఎకరాలు తమ పంట భూముల్ని, గ్రామాల్ని త్యాగం చేసినటువంటి హక్కు విశాఖ ఉక్కు. దేశ అవసరాలకి ఎంతగానో తీర్చి ప్రజలందరూ గర్వించదగ్గ గొప్ప పరిశ్రమ విశాఖ ఉక్కు. అటువంటి విశాఖ ఉక్కుని, లక్షల కోట్ల విలువైనటువంటి ఉక్కు పరిశ్రమని వేల మంది రైతులు, 32 మంది ప్రజల ప్రాణత్యాగం, గ్రామాల ప్రజల త్యాగాన్ని పోస్కో కంపెనీకి కొన్ని వేల కోట్ల రూపాయలకి అమ్మేయాలని ప్రయత్నం చేయటం దుర్మార్గమైనటువంటి విషయం. నరేంద్ర మోడీ గారు, ఉక్కు శాఖ మంత్రి గారు మరో విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. విశాఖ ఉక్కుని నష్టాల్లోకి నెట్టేలాగా దానికి మీరు ఆర్డర్లు ఇవ్వట్లేదు. ఈ రోజుకి కూడా సొంత గనులు కేటాయించట్లేదు. ప్రైవేట్ ఫ్యాక్టరీలకు మాత్రం గనులు కేటాయిస్తున్నారు. ఇనుము గనులు కేటాయించరు, మైన్స్ కేటాయించరు, దానికి ప్రభుత్వమే ఆర్డర్లు ఇవ్వదు. అంటే లాభాల్లోకి రాకుండా నష్టాల్లోకి నెట్టేసి దాన్ని అమ్మేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి కూడా గుర్తించాలి, మీరు విశాఖ ఉక్కు యొక్క ఊపిరి తీయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ విశాఖ ఉక్కు పరిశ్రమే దేశంలో కరోనా విజృంభించిన సమయంలో మీ చేతకాని తనం వల్ల లక్షల మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే, లక్షల మంది ప్రాణాల్ని తన పరిశ్రమ ద్వారా ఆక్సిజన్ ఇచ్చి ప్రజలకి ఊపిరి నిలబెట్టింది, ప్రాణాలు నిలబెట్టింది. అటువంటి ప్రాణాలు నిలబెట్టినటువంటి పరిశ్రమ ఊపిరి తీయాలనుకోవటం చాలా దారుణమైనటువంటి విషయం. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ గారు, కుమారస్వామి గారు విశాఖ ఉక్కు అమ్మకం ప్రయత్నాలు ఆపాలని కోరుతున్నాం. ఈ రాష్ట్రానికి బీజేపీ అన్ని విధాలా అన్యాయం చేస్తుంది. ఒక ప్రక్కన ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, విభజన హామీలను అమలు చేయట్లేదు, రైల్వే జోన్ అమలు ఇవ్వట్లేదు, పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి రాజధానికి కానీ నిధులు ఇవ్వట్లేదు, కొత్తగా పరిశ్రమలు ఇవ్వాల్సి ఉండి అవి కూడా ఇవ్వట్లేదు. ఉన్న ఒకే ఒక్క భారీ పరిశ్రమ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న భారీ పరిశ్రమను కూడా అమ్మేయాలని ప్రయత్నం చేయటం దుర్మార్గమైనటువంటి విషయం. ఈ ప్రయత్నాలు మానుకోవాలని కోరుతున్నాం. సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు కూడా మాటలు మారుస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు ఆంధ్రుల ఆత్మగౌరవం, ఆంధ్రుల మనోభావం, దాన్ని కాపాడేదానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పిన ఆయన మరలా ఇప్పుడు అది నరేంద్ర మోడీ గారి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది, కేంద్ర నిర్ణయాన్ని బట్టి ఉంటుంది అని చెప్పటం అంటే అమ్మేయటమే అని పరోక్షంగా చెప్పటమే. శ్రీనివాస్ వర్మ గారు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తెలుగు జాతికే కాకుండా యావత్ భారతదేశానికి గర్వకారణమైనటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని అమ్మకం ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామని విభజన హామీల్లో చెప్పారు, అక్కడ కూడా స్టీల్ ప్లాంట్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. విశాఖ విరమించుకోకపోతే గత కొద్ది సంవత్సరాలుగా విశాఖలో కార్మికులు, ఉద్యోగులు, ప్రజానీకం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం వామపక్షాలు చేస్తున్నటువంటి పోరాటం మరింత ఉధృతం అవుతుందని హెచ్చరిస్తున్నాం.